శుషిగాడు కాదు, చిన్నుగాడు, అందరికన్నా చిన్నోడు. నన్ను చూసి ఊరుకుతాడు ఆడు కూడా. ఓ, వస్తాను, పట్టుకొని వస్తా. కానీ అన్నం మీద తింటాడు. ఎర్రగుట్టల రేగిపండ్ల చెట్టు ఉన్నది చూపెడతాండి మీకు. ఒకసారి అయితే ఊరు చూపెడతా, ఒకసారి ఊరు చూడండి. మన కొమరం భీం ఆసిఫాబాద్లోని ఒక palletoorకి అయితే వచ్చినాం. ఈ ఊరి పేరు వచ్చేసి ఎర్రగుట్ట. ఇందులో దాదాపు ఒక 15-16 ఇల్లులు ఉంటాయి. కానీ వీళ్ళకు ఎలాంటి సదుపాయం అయితే లేదు. నేను రాంగా చూసిన రోడ్ అయితే దరిద్రంగా ఉన్నది. అవసరం ఉంటే ఎట్లా ఉంటారో ఏమో. హాస్పిటల్లోకి అయ్యేటికి ఏమైనా అవసరం పడ్డా అనుకో అంబులెన్స్ కూడా వచ్చేటట్లేదు. ఎందుకంటే మేము రాంగా చూసినాం, ఒక వాగు దాటైతే వచ్చినాం. మా ఆటో రావడానికి అంత కష్టంగా ఉండే. అసలు ఈ అంబులెన్స్లు ఏమొస్తాయి వీళ్ళకు? వాళ్ళు ఎలా ఉంటారో ఇక్కడ ఈ palletoorలో మొత్తం అయితే ఇక్కడ ఒక ఇల్లు కూడా కనబడతలేదు. చుట్టుపక్కల అయితే మొత్తం అడవి ఉన్నది, అదంతా అడవే. ఇక్కడ మనకు ఆ సైడ్ వెళ్ళినాం అనుకో చిరకుంట అనే ఒక ఊరు ఉన్నది చూడండి. ఆ సైడ్ వెళ్ళాలంటే 10 కిలోమీటర్ అయితే పోవాలి నడుచుకుంటా. వీళ్ళకు ఊరి వరకు కూడా ఆటోలు రావట. వీళ్ళటన్నా మార్కెట్ వెళ్ళాలంటే ఆ వాగు ఉన్నది, ఆ వాగు దాటి అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నట. మనకు ఆ వాగు దాటేసి వెళ్ళినాం అనుకో అటు సైడ్ అయితే ఆటోలు ఉంటాయి. ఆ ఆటోలతోటి asifabad వస్తారట. వాళ్ళ ఏమన్నా సామాన్ ఉంటే కొనుక్కొని మళ్ళీ అక్కడి వరకే వస్తారట ఆటోలు కూడా. ఆ ఆటోలో మళ్ళీ సామాన్ పట్టుకొని మోసుకుంటా ఆ వాగులోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తారట. మరి
రోడ్డుకి మంచిగా లేదు మాకు. బాగా వస్తే మాకు బాగానే ఉన్నది.
ఏమన్నా అవసరం ఉంటే ఎట్లా మరి?
అవసరం ఉంటే కూడా ఉండు ఇక వాగు దిగేదంత.
మీరు asifabad రావాలంటే ఎట్లా?
asifabad రావాలంటే ఇట్లా తిరగాలి కింది నుంచి.
ఏమన్నా హాస్పిటల్ అర్జెంట్ ఉంటే
అర్జెంట్ ఉంటే ఇక పోకడ లేదు, ఇక సత్తుడే ఏమైనా దొరికితే.
బాగా కష్టం కదా. అదేమో కడతాను కొత్తగా ఇల్లా
ఏమో మరి, ఏమో ఇల్లు కాదేమో, ఏం కడుతున్నారు గుడి.
గుడియా గవర్నమెంట్ కట్టిస్తుందా? ఇక్కడ అరటి చెట్టు ఉన్నది చూడండి. నేను చెట్టు మీద ఉన్నప్పుడు అరటికాయలు ఎప్పుడు ముట్టలేను, ఇప్పుడు ఫస్ట్ టైం ముడతాను చూడండి. మా మామ కొడుకు చిన్నుగానే చూపెడతాడు, ఇక్కడ ఉన్నాడు ఊర్లో. ఎటు పోయినా చిన్నపిల్ల? ఏం పేరు అన్నది? ఏం పేరు పిల్ల? పాపది రోహిత్. బడికి పోడా?
పోతాడు కానీ కొడతారు వాళ్ళు.
కొండగూడెం పోవాలి.
ఆ?
ఎక్కడ పోవాలి కొండగూడెం?
ఈ ఊర్లో లేదా మరి? వీళ్ళు ఎక్కడికి పోతారు?
ఎక్కడికి పోక.
బాగున్నదిగా మరి.
ఇక్కడ గుడ్డ ఊరుకోలేదు. ఇక్కడ కొండోళ్ళు ఉన్నారు కదా, చూసిందా లేదా?
రాంగ్ వచ్చినాం మేము అక్కడికి. ఈ ఎర్రగుట్టని ఆ ఊరికి పోయినాం.
ఆవిరిపోయిందా? అక్కడికి పోతారు వీళ్ళు.
ఆ ఊరికి పోయినాం. మా మామ కొడుకు చిన్నుగాడు ఇట్లానే ఉంటాడు సేమ్. రౌడీ ఆట. అన్నం మీర తింటాడు.
తినక తినమ్మా.
తిను
తిన్.
తిను.
చూడు, భయపడుతున్నాడా లేదా?
మసింది.
ఎవరి మీద?
మసింది.
ఇసురుతాడా?
మసింది.
ఎర్రగుట్టల రేగిపండ్ల చెట్టు చూపెడదాండి. మొత్తానికైతే ఊరైతే చాలా బాగుంది. ఇవి చిన్నవి కావు, ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకసారి పండి ఉన్నాయి ఇంకా.
అసలు ఈ ఊరి ప్రాబ్లం ఏంటంటే రోడ్లు సరిగా లేవు.
ఇలా ఊరికి రావాలంటే ఒక బ్రిడ్జ్ కావాలట. ఎందుకంటే వట్టివాగు గేట్లు ఓపెన్ చేసినప్పుడు వాగులోనైతే నీళ్ళు అయితే చాలా బాగా వస్తాయట. ఇంకోటి, ఈ ఊర్లో ఒక గుడి ఉన్నది. ఈ గుడికి వచ్చేసి మన మంచిర్యాల, బెల్లంపల్లి, వరంగల్, జగిత్యాల నుండి కూడా భక్తులు అయితే ఈ గుడికి వస్తున్నారు.
జామరాలు.
ఆ ఊరి వాళ్ళు ఏమంటున్నారంటే మా కోసం కాకుండా వాళ్ళ కోసమన్నా ఈ ఊరికి అయితే ఒక బ్రిడ్జ్ కావాలని కోరుతున్నారు. మన ఆటో అంతా పెద్ద ఒడ్లెక్కి ఎక్కి ఇక్కడ చాగి మొత్తం డస్ట్ పడి ఉన్నది. మొత్తానికైతే ఈ ఊరు అయితే ఇలా ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెగ్యులర్గా అంటే ఈ palletoor వీడియోలు అయితే ఎక్కువ పెడదాం అనుకుంటున్నా ఈ మధ్యలో.